ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము, పాపముల నుండి విడిపించును యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము.
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచ తగినది క్రీస్తేసు నామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసునామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసునామము. సమస్త బాధలను తొలగించును అభిషక్తుడగు క్రీస్తు నామము. సమస్త బాధలను తొలగించును అభిషక్తుడగు క్రీస్తు నామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచ తగినది క్రీస్తేసు నామము.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి నేటి ధ్యానము నిమిత్తము యెషయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం, యెషయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఆరో వచనాన్ని కలిసి చదువుకుందాం. ఆరవ వచనం, ఇశ్రాయేలులారా, మీరు ఎవరి మీద విశేషముగా తిరుగుబాటు చేసితిరో ఆయన వైపు తిరుగుడి. దయచేసి మరలా చదువుకుందామండి. ఇశ్రాయేలీయులారా, మీరు ఎవరి మీద విశేషముగా తిరుగుబాటు చేసితిరో ఆయన వైపు తిరుగుడి. ప్రియులారా, ఈవేళ వాక్యాంశము దేవుని వైపు తిరుగుట. దేవుని వైపు తిరుగుట.
ఈ ఉదయకాల ధ్యానంలో ప్రభు మనతో చక్కగా మాట్లాడుతున్నాడు. మీరు ఎవరి మీద తిరుగుబాటు చేసి తిరో వారి వైపు తిరగాలి. ఇశ్రాయేలు ప్రజలు దేవుని మీద తిరుగుబాటు చేశారు. ప్రభు మరలా సెలవిస్తున్నాడు, మీరు ఆయన వైపు తిరగండి. మనం లోకం వైపు కాదు, ఎవరి వైపు తిరగాలి? దేవుని వైపు మనం తిరగాలి. ఈ ఉదయకాలపు వాక్య భాగములో సామెతల గ్రంథములో మొదటి అధ్యాయములో ముప్పై రెండవ ఇరవై మూడవ వచనం, సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనములో ప్రభు అంటూ ఉన్నాడు, నా గద్దింపు విని తిరుగుడి. మనం అనేకమైన గొర్రెల మందలు చూస్తూ ఉంటాం మార్గంలో వెళ్తున్నప్పుడు. అవి ఎక్కడ చెట్టు కనిపిస్తే, ఆకు కనిపిస్తే అటువైపు మందలో నుండి ప్రక్కకు తొలగిపోతాయి. కానీ కాపరి ఏం చేస్తాడంటే అవి సరైన మార్గంలోకి మరలే వరకు కూడా వాటిని పిలుస్తూ ఉంటాడు, గద్దిస్తూ ఉంటాడు, వాటికి పిలుపునిస్తూ ఉంటాడు. కాబట్టి ఎవరైతే దేవుని మీద తిరుగుబాటు చేసి మార్గాలు విడిచి తిరుగుతూ ఉంటామో అటువంటి వారైన మనలను ప్రభు ఏం చేస్తున్నాడంటే, నా వైపు మీరు తిరగండి, మీరు లోకం వైపు చూడొద్దు. లోకం చాలా చక్కగా ఈస్ట్ మన కలర్లో కనిపిస్తారు. లోకములో ఉన్న మాటలు చాలా తీపిగా కనిపిస్తూ ఉంటాయి. అందుకని పెద్దలు అంటారు తీపి కబుర్లు చాలా చక్కగా ఉంటాయి, దాని వెనుక విషబీజాలు ఉంటాయి. లోకం వైపు తిరగొద్దు, హాని చేసేవారి వైపు తిరగొద్దు, అక్రమాలు చేసేవారి వైపు తిరగొద్దు. ఆయన మన రక్షకుడు, ఆయన మన కొరకు ప్రాణ ప్రదాతగా ఉన్నాడు, మన విమోచకుడిగా ఉన్నాడు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారినే కాదు, ఈవేళ తన ప్రజలుగా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన పిలుస్తూ ఉన్నాడు. నా వైపు మీరు తిరగండి, నా వైపు మీరు తిరగండి, నా గద్దింపు వినండి, నా గద్దింపు విని మీరేం చేయాలి? నా వైపు తిరిగి ఆలకించి మీరు ఉంటే మీ మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. దేవుని యొక్క ఆత్మను పొందుకునే వారముగా ఉంటే ఆయన గద్దింపును వినాలి. గద్దింపును చూచి విసుక్కుంటాం.
గద్దింపును చూచి విసుక్కుంటాం. కానీ ప్రభు అంటున్నాడు, గద్దింపు అనేది ఎందుకంటే సరైన మార్గంలో నడిపించటానికి. రెండోది, ఆయనను విడిచినటువంటి మనం మరల ఆయన వైపు తిరగటానికి, ఆయన యొద్దకు తిరగటానికి. ఆయన గద్దింపు విని తిరిగితే ప్రభు మనకిచ్చే బహుమానము ఆయన యొక్క ఆత్మను కుమ్మరిస్తాడు. ఆయన ఆత్మను కోరుకునే వారముగా ఉంటే ఆయన మాట విందాం. లోకంలో ఒకవేళ మనం చెదరిపోతున్నామేమో ఆలోచన చేద్దాం. ఈవేళ లోకం వెంట మనం వెళతామేమో తప్ప ఒకసారి ఆగి ఆలోచిస్తే లోకం నీ వెంట రాదు. లోకం మన వెంట రాదే అండి. మనమే లోకానికి ప్రబోధాలకి మనం గురి అయిపోయి లోకం వెంట మనం వెళ్తూ ఉంటామేమో కానీ ఎప్పుడు they never come, నీ వెంట రారు. ఆలోచన చేయి. లోకము అవసరతలకు వాడుకుంటూ ఉంటారు, నీ అవసరతకు రాదు. ఈ ఉదయకాలం దేవుని యొక్క మాట విందాం, ఆయన వైపు తిరుగుదాం, ఆయన ఆత్మను పొందుకుందాం. సామెతల గ్రంథంలో ఇరవై ఒకటవ అధ్యాయంలో పదహారవ వచనంలో దైవవాక్యం అంటుంది, ఇక్కడ వివేక మార్గము విడిచి తిరుగువాడు ప్రేతల గుంపులో కాపురముండును. మానవునికి దేవుడు వివేకం ఇచ్చాడండి. కాబట్టి పశువులు కొరకు అంటారు, అవి వివేకము లేనటువంటి జంతువులు. మానవుడు వివేకము కలిగినటువంటి జంతువు. Man is a rational animal. వివేకం. పది మంది ఉంటే పది మంది మధ్య నుంచి మనం వెళ్ళిపోం, నడిచి వెళ్ళిపోం, వెహికల్ నడిపి వెళ్ళిపోం. కానీ పశువు ఏం చేస్తుంది అంటే దానికి వివేకం లేదు, వివేచన లేదు. నువ్వు పది మంది ఉన్నా, ఇద్దరు ఉన్నా, వంద మంది ఉన్నా నీ మధ్య నుంచి అది అనుకుంటే వెళ్ళిపోవాలి అంతే. కాబట్టి అటువంటి వివేకము లేనటువంటి వాడట ప్రేతల గుంపులో, అంటే చనిపోయిన వారి యొక్క దృష్టిలో మనము లెక్కించబడతాం అని దేవుని యొక్క వాక్యం. యిర్మీయా గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయంలో ఆరవ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు, నేను చెవియొగ్గి వారి మాటలు విన్నాను, నేను చెవియొగ్గి వారి మాటలు విన్నాను. కొంతమంది మాట్లాడుకుంటే నువ్వు ఎవరితోటి చెప్తున్నావు వాడికి కూడా వినపడదు ఒక్కొక్కసారి. అందుకని మనం ఏమైనా సౌండ్ చేస్తామంటే చెవి జాడ దూరం సాగదీసి ఆ ఆ ఆ అంటూ ఉంటాం, మనకు అర్థమవుతుంది, వినపడదు. అంత చక్కటి టాలెంటెడ్ పర్సన్స్ ఉంటారు. అది దేవుని కొరకు కాదు మాటలు, ఆ గుసగుసలు దేవుని కొరకు కాదు, లోకం కొరకు, లోకంలో ఉన్న వారి కొరకు. It's not better.
It's not at all blessing to us. మనకు ఆశీర్వాదం కాదు. దేవుని కొరకు మాట్లాడుకుందాం, రక్షకుని కొరకు మాట్లాడుకుందాం. అందుకనంట ప్రభువు కూడానంట చెవి యొగ్గి వారు ఏం మాట్లాడుకుంటున్నారో ఆయన వింటున్నాడట. ఆయనకి వినిపించందే లేదు, కనిపించందే లేదు ప్రియులారా. వారు ఏం మాట్లాడుకుంటున్నారు ఇంతకు ఆలోచన చేస్తే పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నారు. దాన్ని వివరించక్కర్లేదు, దాని అర్థం మనకు బాగా తెలుసు. ఎవరికి ఉపయోగము లేనటువంటి, చవిచారము లేనటువంటి, రుచి లేనటువంటి మాటలు వారు మాట్లాడుకుంటూ ఉన్నారట ప్రియులారా. కాబట్టి వారు చెడుతనమును గురించి పశ్చాత్తాప పడరు. అంతేకాకుండా పశ్చాత్తాపడువాడు ఒక్కడూ లేడు. వారు చెడు మాటలు మాట్లాడుతున్నారు, వారికి పశ్చాత్తాపం లేదు. వారిలో పశ్చాత్తాపడువాడు ఒక్కడు లేడు. అటువంటి వారిని ప్రభు ఉదయకాలం అంటాడు, నా యొద్దకు రమ్మంటున్నాడు, నా వైపు తిరగమంటూ ఉన్నాడు ప్రియులారా. అలాగే విలాప వాక్యాలు మూడవ అధ్యాయం నలభైవ వచనములో మన మార్గములను పరిశోధించి తెలుసుకునము, మన మార్గమును పరిశోధించి తెలుసుకొని మనం యెహోవా తట్టు తిరుగుదాం. మన మార్గాలు ఏ మార్గంలో వెళతా ఉన్నాం? నీతియా, అనీతియా, అవినీతియా, వెలుగా చీకట, మంచా చెడ, పుణ్యమార్గమా పాప మార్గమా, ఒకసారి పరిశోధిద్దాం. కానీ మానవుని యొక్క టెండెన్సీ ఎలాగుంటుందంటే, ఒకడు మీకు ఉమ్ము ముఖం మీద ఉమ్మి వేసినప్పటికీ కూడా నేను చాలా మంచి పని చేస్తున్నాను, ఉత్తినేసానేంటి, నేను తప్పు చేశానేంటి, సమర్థన. ఒకవేళ మనకు మనం సమర్థించుకుంటున్నామేమో, మనం నీతిమంతులం భక్తిపరులమని. మనకి తీర్పు తీర్చేవాడు నాకు మనకు పైన ఒక ఆయన ఉన్నాడు. మన నీతి కొరకు ఆలోచన చేస్తే దాని విలువ మురికి గుడ్డ అంటాడు ప్రియులారా. No man is righteous. నీతిమంతుడు ఒక్కడు లేడు, ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. కానీ క్రైస్తవ జీవితం అది ఏ విధంగా ఉందంటే, అది ఒక రకమైనటువంటి ముసుగు, భక్తి అనే ముసుగులో ఉన్నది. ఆ భక్తి అనే ముసుగు తీస్తే ఆ భక్తిలో ఉన్న రెండు అక్షరాల విలువ కూడా మన జీవితాల్లో ఉండదేమో. పరిశీలన చేసుకుందాం, తిరిగి వద్దాం ఆయన దగ్గర. మనం దేవుణ్ణి మోసం చేద్దాం అనుకుంటున్నాం, మనకు మనం మోసం చేసుకుంటున్నాం. మనం ఏ మార్గంలో వెళుతున్నాం, ఎవరితోటో ఏ మార్గంలో వెళుతున్నాం ఒకసారి ఆలోచన చేద్దాం. అది ఎంతవరకు ఉపయోగం, అది యథార్థమైన మార్గమా?
దుష్టుల మార్గం నాశనమునకు నడుపుతుంది దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది. హోషేయ గ్రంథము నా పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో, ఇశ్రాయేలు నీ పాపము చేత నీవు కూలితివి కనుక నీ దేవుడైన యెహోవా వైపు తిరుగుము. ముగించుకుంటున్నా. మనం పాపం చేస్తాం, దేవుని వైపు తిరుగుదాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ఇశ్రాయేలు ప్రజలు నీ వైపు తిరుగుమని హెచ్చరిక చేస్తావన్నా. ఈ ఉదయకాలపు ఆరాధనలో ఉన్నటువంటి నన్ను మమ్ములను కూడా నీవు తండ్రి నీ వైపు తిరగమని తండ్రి ఆదేశిస్తూ ఉన్నావు. దేవా, నీ వాక్యాలు దీవించి నీ మార్గాల్లో నడవటం నడిపించు. జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించు. రక్షణ మార్గంలో నడిపించు, సమాధాన మార్గంలో నడిపించు, స్వస్థత కలుగుచ్చే, చల్లటి వాతావరణం కలుగుచ్చే. దేవా, పరీక్షలు రాసిన బిడ్డలు, ఇంటర్వ్యూస్లో బిడ్డలకు జయము కలుగుచ్చే. ఉద్యోగాన్వేషణలో ఉన్నవారికి, వివాహ ప్రయత్నంలో ఉన్నవారికి జయము కలుగుచ్చే. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.